కొత్తగా యాభై వేల కోట్ల అప్పు తెస్తాడు, అప్పులు తెస్తాడు, మొత్తం ఆగం చేస్తాడు, మళ్ళీ రూపాయి లేదంటాడు. అడిగే ప్రశ్నలకు సమాధానం లేకనే మా గొంతు నొక్కే కుట్ర. జీరో అవర్ పెట్టకపోయినా క్వశ్చన్ అవర్ పెట్టవలసిందే. సిద్దిపేట ఎమ్మెల్యే ప్రకా హరీష్ రావు జీరో అవర్ లేకపోయినా క్వశ్చన్ అవర్ పెడితేనే దొరికిపోతారు వాళ్ళు. మొన్న క్వశ్చన్ అవర్లోనే కవిత గారు దొరకబట్టిండ్లు, క్వశ్చన్ అవర్లోనే దొరకబట్టిండ్లు కవిత గారు పొన్నం ప్రభాకర్ గారిని. తులం బంగారం ఇస్తావా ఇయ్యవా అంటే ఏమో చెప్పలేం తెలియదు అని అద్భుతంగా చెప్పిండు. కాబట్టి ఇక్కడ మరొక యాభై వేల కోట్లకు revanth reddy గారు మరి ఏ భూములను తాకట్టు పెట్టబోతున్నారు, లేకపోతే రాష్ట్రంలో ఉన్న ముప్పై మూడు జిల్లాలలో ఏ జిల్లాను కుదవబెట్టబోతున్నారు, లేకపోతే హైదరాబాద్లో ఉన్న సెంట్రల్ యూనివర్సిటీని కుదబెట్టబోతున్నారా, లేకపోతే ఇక్కడ ఉన్న ఉస్మానియా యూనివర్సిటీని కుదబెట్టబోతున్నారా? ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఇక్కడ నుండి నిరసనలు కానీ దీక్షలు కానీ ధర్నాలకు కానీ అవకాశం లేదనే ఒక హుకుం కూడా జారీ చేసిండు. కాబట్టి యాభై వేల కోట్ల అప్పును ఎక్కడి నుండి తేబోతున్నాడంటే హెచ్ఎండిఏ భూములకు సంబంధించిన పత్రాలను కుదబెట్టి ఇరవై వేల కోట్లు, దాని తర్వాత టీజీఐసిసి ద్వారా పదివేల కోట్లు, ఆ తర్వాత జిహెచ్ఎంసి ఆస్తులను తాకట్టు పెట్టి మరో పదివేల కోట్లు, ఇట్లా ఆస్తులను భూములను తాకట్టు పెట్టి మొత్తానికి మరొక యాభై వేల కోట్ల అప్పుకు కూడా రేవంత్ సర్కారు సిద్ధంగా ఉన్నదనేది కూడా ఈ వార్త మనకు చెప్పకనే చెప్తున్నది. అంటే గతంలో ఒక లక్ష యాభై రెండు వేల కోట్లు, ఇది యాభై వేల కోట్లు, అంటే రెండు లక్షల కోట్ల వరకు రెండు లక్షల కోట్ల వరకు రెండు లక్షల కోట్ల వరకు ఈ అప్పు మనకు మోపైంది. రెండు సంవత్సరాల్లో రెండు లక్షల కోట్లు, ఐదు సంవత్సరాలు ఐదు లక్షల కోట్లు చేసేదాకా ఇడిచిపెట్టాడు revanth reddy గారు. ఇక ఇది జరిగేదే.